రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామ సర్పంచ్గా ఇటిక్యాల రాజు సోమవారం బాధ్యతలు స్వీకరించారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అధికారుల సమక్షంలో సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన పాలకవర్గం సభ్యులను గ్రామస్తులు పలువురు సాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సర్పంచ్ ఇటిక్యాల రాజు మాజీ సర్పంచ్లను సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. తన గెలుపునకు సహకరించిన గ్రామ ప్రజలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని, అందరినీ సమన్వయం చేసుకుంటూ గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు హాజరయ్యారు.
ఓం గజానన హేరంబాయ నమస్కంద పూర్వజాయ నమః. ఓం రాజాదిరాజాయ ప్రసహ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుమే సమే కామాన్ కామం కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ మహాస్వస్తి ప్రాజాభ్యా పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీమేష గోబ్రాహ్మణేభ్యః శుభసిద్ధం లోక సమస్తా సుఖినో భవంతు. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. యా ఏవం
తీస్తాను పెట్టుకో మనకు అత్తకి మొత్తం వరకు అయ్యప్ప స్వామి చేతితో పెన్నుతో పెట్టుకున్నావా? మంచిగా ఒక్కసారి ఆ పెన్ను పెట్టి చూడు.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన సభ్యుడునైన ఇటిక్యాల రాజు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శ్రవణాయ మహారాజాయ నమః స్వస్తి ప్రాజాభ్యః పరిపాలయాంతం న్యాయేన మార్గేణ మహీమేష గోబ్రాహ్మణేభ్యః శుభసిద్ధం లోక సమస్త వేదాయతనవాన్ భవతి. యచ్చంద్రశ్చ ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. య ఏవం వేద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. రాజాయ ప్రసహ్యసాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామమయం కుబేరాయ వై శ్రవణాయ మహారాజ.
All the best.
నీ ఎక్స్పీరియన్స్ అంతా అయిపోయింది.
అందుకే ఇస్తున్నా ఇప్పుడు ఇట్లా.
కూడా అభివృద్ధి చేసి దాంతో చక్కటి పరిపాలన అందించాలని మనసా.
నేడు ఆరేపల్లి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నూతన పాలకవర్గం సభ్యులందరితో కలిసి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా నేను ముందుండి గ్రామాన్ని మరింత అభివృద్ధి పథకంలో తీసుకెళ్తానని ప్రజల సహకారంతో గ్రామాన్ని గత ఐదేళ్ల పాలనలో ఎలా అయితే అభివృద్ధి చేసి చూపించానో అంతకు రెట్టింపు ఉత్సాహంతో నా పాలకవర్గ ప్రజల మరియు మిగతా పార్టీ నాయకత్వంతో కలిసి అందరి సహాయ సహకారాలతో గ్రామాన్ని అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందుతానని మరియు మన వేములవాడ శాసనసభ్యులు సీనన్న గారు సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి మన గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని మనవి చేస్తున్నాను. Thank you.